డీఏసీ ద్వారా ఉద్యోగాలు పొందిన అభ్యర్థులను గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నాజీర్ తన కార్యాలయంలో సత్కరించారు మెగా డిఏసీ రెండు ఇరవై ఐదు నిర్వహణకు వైసీపీ అడుగడుగునా ఇబ్బందులు సృష్టించిన కూటమి సమర్థవంతంగా పూర్తి చేసిందని చెప్పారు निर्वाचन। जापान सुनिए तो। सुनता हूँ। कितने बैठे हैं यहाँ? मून हैं। क्या कहता है? ना ना ना। पेरेंट्स बाग हैप्पी होंगे। नहीं मैनी टेक है? अभी कौन सा है? सारे सारे।

అందరికి నమస్కారం ఈరోజు రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క చదువుకున్నటువంటి విద్యార్థి కూడా తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం కావాలి అనేటువంటి ఆలోచనతో దాదాపు పది సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ప్రయాణ ప్రయాణం ప్రయత్నం చేస్తూ ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ అనేక పర్యాయాలు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నికలు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మెగా డిఎస్సి పేరుతో ఎన్ని ఆటంకాలు సృష్టించినా కూడా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి టీం యావత్తు కూడా ఈ మెగా డిఎస్సి జరగకూడదనేటువంటి ఆలోచనతో అనేక కుటిల ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితులు ఎక్కడ నోటిఫికేషన్ దగ్గర నుండి ఇంటర్వ్యూస్ వరకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పారదర్శకంగా ఒక యుద్ధంలాగా దీన్ని పూర్తి స్థాయిలో పారదర్శకంగా చేపట్టి నారా లోకేష్ గారు తన సమర్థతను చాటి చెప్పినటువంటి పరిస్థితులు ముఖ్యంగా గత ప్రభుత్వంలో మెగా మెగాడిఎస్సి పేరుతో పదే పదే దగా దగా చేసినటువంటి పరిస్థితులు ఈరోజు చెప్పినటువంటి మాట ప్రకారం పదహారు వేల నాలుగు వందల నియామకాలను పూర్తి స్థాయిలో చేపట్టి ప్రతి ఒక్కరికి కూడా అర్హతను బట్టి వారికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఎక్కడ కూడా పారదర్శకతను లోపించకుండా ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వచ్చినట్టు మెరిట్ బేస్ మీద ఈ నియామకాలు చేపట్టి ఈరోజు రాష్ట్రంలో యువతకు ఒక మంచి మార్గాన్ని ఎంపిక చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అలాగే కూటమి ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా ముక్త కంఠంతో ఆయన వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు రేపు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో మన గుంటూరు తూర్పు నియోజవర్గంలో డెబ్భై ఒక్క మంది ఈ డిఎస్సి నియామకంలో వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణులైనటువంటి పరిస్థితులు అటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా జరిగినటువంటి ఈ డిఎస్సి నియామకాలు ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా చెప్పినటువంటి మాట ప్రకారం ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కేవలం ప్రభుత్వ సారథ్యం ఉన్నటువంటి ఉద్యోగాలే కాకుండా ప్రైవేట్ రంగంలో ఈరోజు మీరు అందరికీ కూడా తెలుసు ఎస్ఎన్చర్ లాంటి ఒక అంతర్జాతీయ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు బుల్ లాంటి కంపెనీలు అనేక కంపెనీలు ఈరోజు వైజాగ్ లాంటి మహానగరంలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టడానికి ముందుకు రావడం అంతేకాకుండా మన ప్రాంతమైనటువంటి అమరావతిలో కూడా వేలాది కంపెనీలు ఈరోజు ఇక్కడ వచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి క్రమంలో లారా లోకేష్ గారి సారథ్యంలో పెద్ద ఎత్తున ఈరోజు మానవ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది ప్రభుత్వానికి ముఖ్యంగా నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా వారి విమర్శలు చేతగాని దద్దమ్మలు అగా మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది ఎందుకంటే మనందరం కూడా చూసాం గతంలో మహిళల పట్ల ఏ విధంగా మాట్లాడినటువంటి పరిస్థితులు మనం ఒకసారి చూడాలి ఈరోజు ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడిగా ఉన్నటువంటి వ్యక్తి వైసీపీకి సంబంధించినటువంటి నాయకుడి వైఫ్ని మాట్లాడని చెప్పి అతన్ని అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అటువంటి ప్రభుత్వం మీద తన రాజకీయాల్లో తన ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను కూర్చోబెట్టుకొని ఇటువంటి చౌకబారి విమర్శలు చేస్తూ ఉన్నాడు ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు గమనిస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఎవరు తప్పు చేశారో అటువంటి వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం ఇటువంటి విమర్శలకి ఇటువంటి చౌకబారి కార్యక్రమాలకి భయపడేది లేదు మా నాయకుడు ప్రతి ఒక్క దాన్ని కూడా లీగలైజ్డ్గా అవసరమైనటువంటి పద్ధతిలో దాని మీద యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి